Q N P R NavaPrashanthi collection అందరికీ కూడా welcome అండి వీడియో. అండ్ ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మీకు మంచి శ్రావణ మాసం కోసం మీకు పట్టు కలెక్షన్ అని చెప్పొచ్చండి. మీకు నెక్స్ట్ ఫెస్టివల్స్కి కూడా యూజ్ అయ్యే విధంగా మంచి కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మీకు పట్టు శారీస్కి ఏమాత్రం తగ్గదు, అంత మంచి క్వాలిటీలో. అండ్ మీకు ప్రైస్ కూడా అండి చాలా చాలా తక్కువ ప్రైస్లో పెడుతున్నాము. వెరీ రీజనబుల్గా కస్టమర్స్ అందరికీ ఇవ్వాలని ప్రైస్ పెడుతున్నాను. అండ్ క్వాలిటీ విషయంలో అయితే చాలా చాలా స్మూత్గా మనకి లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ మనకి అన్నీ కూడా. సాఫ్ట్ మెటీరియల్లో పట్టు శారీ కలెక్షన్ పెడుతున్నానండి. వీటిల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఓకేనా? అన్నీ కూడా మీకు చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. తక్కువ కాస్ట్లో పెడుతున్నాను. అండ్ క్వాలిటీ అయితే మీకు చాలా బాగుందండి. ఓకేనా? వన్ శారీ అయినా బుక్ చేసుకొని చెక్ చేసుకోండి. అండ్ ఇవన్నీ కూడా మేము లిమిటెడ్ స్టాకే వచ్చింది. అండ్ మంచి ఆఫర్ సేల్ అని చెప్పొచ్చు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ అలాగే గివ్ వే అండి, గివ్ వే గురించి చెప్తున్నాను. మన ఛానల్లో లైవ్లో మీకు చాలా వరకు అందరికీ తెలిసి ఉండొచ్చు. గివ్ వే పెడుతున్నాము, విన్నర్స్కి శారీ గిఫ్ట్గా ఇస్తున్నాను. మీరు గివ్ వేలో పార్టిసిపేట్ చేయాలంటే మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వాచ్ చేశాకే, లైవ్ వాచ్ చేశాకే లైక్ చేయండి. ఓకేనా? ఇలా చేశారంటే మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. వీటికి మీరు శారీ పర్చేజ్ చేయాలని ఏమి ఉండదండి. గివ్ వేలో పార్టిసిపేట్ చేయడానికి అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. అండ్ అలాగే మీరు ఏ శారీ ఆర్డర్ చేసుకోవాలన్నా ఇదే WhatsApp number nine eight four nine six nine double eight one four. ఈ నెంబర్కే మీరు శారీ స్క్రీన్ షాట్ కనిపించేటట్టు పెట్టండి, మెసేజ్ చేయండి, శారీ పిక్ పెట్టేసి. ఓకేనా? అవైలబుల్గా ఉందన్నప్పుడు పే చేయండి. ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇస్తారు. తర్వాత అడ్రస్ ఫుల్ డీటెయిల్స్ ఇచ్చారంటే మీకు శారీ రీచ్ అవుతుంది. డిటిడిసి కానీ పోస్ట్ పోస్ట్ నుంచి కానీ పంపిస్తాము. ఓకేనా? ఆర్డర్ చేసుకునేది కూడా చెప్పాను. ఇంకా మీకు అన్నీ కూడా శారీ చూపిస్తానండి. మంచి బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చాను. మీకైతే చాలా మంచి క్వాలిటీ, ప్రైసెస్ తక్కువ, చాలా రీజనబుల్గా పెడుతున్నాను. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. రాణి పింక్లో మీకు మంచి డార్క్ బ్రైట్ రాణి పింక్ కలర్ శారీ అండి. అండ్ మొత్తం కూడా మీకు డిజైన్ వచ్చేసి ఇదంతా వీవింగ్ తోటి మంచి మ్యాంగో బంచెస్ ఇలాగా ఆల్ ఓవర్ అంతా కూడా మీకు లైన్ మధ్యలో ఇలా ఇచ్చారు. ఓకేనా? డిజైన్ అంతా కూడా ఇలా లైన్స్ లాగా వచ్చేసి వీవింగ్, ప్రింట్ కాదండి, వీవింగ్ పట్టు శారీస్ ఇవన్నీ సాఫ్ట్ పట్టు శారీస్ మీకు. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు శారీ కంటిన్యూగా ఇలా వస్తుంది. అండ్ లాస్ట్లో వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, మీడియం సైజు గ్రీన్ కలరు, మీకు ఎయిట్ నైన్ ఇంచెస్ వరకు మీడియం సైజ్ బార్డర్ అండి. మంచి లుక్ వైజ్ చాలా బాగుంది, కంచి బార్డర్ లాగా మీకు అంతా కూడా. అండ్ పైన వైపు కూడా ఇలాగా. అండ్ నేను కంప్లీట్ శారీ ఓపెన్ చేస్తాను. అన్ని బ్లౌజెస్ కూడా మీకు పళ్ళు కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ పెట్టండి. వాట్సాప్ నెంబరు మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో కూడా ఉంది.
అండ్ పళ్ళు, ఓవరాల్ పళ్ళు కూడా చూడండి, బార్డర్లో వచ్చినట్టే గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ వచ్చింది మంచి. ఇక్కడ వరకు మీద ఇదంతా కూడా పళ్ళు వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ అండి. గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ డార్క్లో మీకు ఇది వన్ మీటర్ వరకు బ్లౌజ్ కూడా వస్తుంది. బ్రొకెట్లోనే మీకు మంచి shining dark contrast green colour, very very soft material అండి. క్వాలిటీ అయితే మీకు మంచి బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. నేను నెక్స్ట్ శారీ కూడా చూపిస్తాను మీకు. ఫోల్డింగ్ కానీ ఇలా స్ట్రక్చర్ చూడండి, చాలా ఫుల్లీ ఫాలింగ్, స్టిఫ్గా అయితే ఉండదు. మీకు పట్టు శారీ అని వెయిట్ ఉంటుంది అనుకోవద్దు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. నేను నెక్స్ట్ శారీ కూడా చూపిస్తాను. Fully falling and soft quality అండి. ఎక్కడ కూడా కొద్దిగా కూడా మీకు రఫ్గా కుచ్చుకుంటున్నట్టు కానీ మనకు ఉండదు ఫీలింగ్ అనేది. చాలా సాఫ్ట్ కంఫర్టబుల్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇవన్నీ కూడా మీకు మ్యాక్సిమం ఈ శారీస్ మీకు థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి ప్రైస్ వచ్చేసి. మేము చాలా చాలా తక్కువ మార్జిన్ తోటి కస్టమర్స్ అందరికీ వెరీ రీజనబుల్గా ఇవ్వాలని పెడుతున్నాను ఈ ప్రైస్ వచ్చేసి. ఓకేనా? Only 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 eight ninety rupees అండి. ఓకేనా? చాలా చాలా తక్కువ ప్రైస్, ఎనిమిది వందల తొంభైకే ఫ్రీ షిప్పింగ్. ఏపీటీఎస్ వరకు మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. Eight ninety only free shipping. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు బెస్ట్ ఆఫర్ సేల్లో పెడుతున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూపిస్తాను నేను మీకు. ఎంత ఫాలింగ్ మెటీరియల్ అంటే అంత లైట్ వెయిట్ ఫాలింగ్ క్వాలిటీ అండి. ఇలాగా ఫోల్డ్ చేస్తే చూడండి, ఓకేనా? ఇంత సాఫ్ట్ మెటీరియల్, క్వాలిటీ కూడా మీకు చాలా చాలా నైస్ ఫ్యాబ్రిక్ అండి. అంత లైట్ వెయిట్గా ఉంటుంది. మీకు స్టిఫ్గా కానీ అండ్ రఫ్గా ఉంటుందని డౌట్ అవసరం లేదు. ఓకేనా? కలర్స్ చూపిస్తున్నాను. సేమ్ మీకు పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తాయి. Dark maroon dark maroon colour same డిజైన్లో వీవింగ్ అండి, అంత జెరీ తోటి. And green colour contrast border లాగే మీకు ఇది కూడా బ్లౌజ్. ఇక్కడ చూడండి వీవింగ్ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. సాఫ్ట్గా ఉంది, వెరీ వెరీ సాఫ్ట్గా వీవింగ్ అంతా ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓకేనా? బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్ అంతా మంచి maroon colour, different different designs కూడా పట్టులోనే మీకు డిజైన్స్ కూడా వేరే వస్తాయి. అండ్ ఎయిట్ నైంటీ రూపీస్కే ఇస్తున్నాను. ఇంత బెస్ట్ క్వాలిటీ ఈ ప్రైస్లో మీకు ఎక్కడ కూడా ఉండదండి. అన్నీ మన దగ్గర రీజనబుల్గా ఉంటాయి. కలెక్షన్ అంతా కూడా చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. చెక్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్స్ అయినా daily wear collection and georgettes, jute georgettes, cotton శారీస్లో, కోటా శారీస్లో అన్నీ కూడా ఉంటాయండి. డైలీ వేర్ కూడా మీకు అన్ని తక్కువ ప్రైజెస్. అండ్ నెక్స్ట్ శారీ, ఓకేనా? ఆల్ ఓవర్ అంతా మనకి డార్క్ డిఫరెంట్ why వైలెట్లోనే మనకి డిఫరెంట్గా ఉంది. కలర్ వచ్చేసి చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ విషయంలో నో డౌట్ అండి, మీకు క్వాలిటీ మీరు పెట్టిన ప్రైస్కి వర్తబుల్. మీరు రీచ్ అయ్యాక శారీని అయితే హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు మంచి హ్యాపీ ఫీడ్బ్యాక్ ఇవ్వాలి మాకు, ఓకేనా? అంత తక్కువ ప్రైస్ అండ్ క్వాలిటీ కూడా మీకు ఫాలింగ్ మెటీరియల్. ఇంత ఫాలింగ్ మెటీరియల్ నేను ఫోల్డ్ చేసి చూపించాను కదా మీకు. అండ్ శారీ why wait వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి, అంతే. మీకు అంతకంటే ఇంకా తక్కువే ఉండొచ్చు. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ ఇలాగా ఆల్ ఓవర్ శారీ ఇలా బ్యూటిఫుల్గా ఉంది. కాంబినేషన్ కూడా మంచిగా ఇచ్చారు. అంటే గ్రీన్ కలర్ మనకి బార్డర్ వచ్చింది చూడండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి brocade blouse, green colour contrast, one metre blouse stitching చేయించుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఓవరాల్ పళ్ళు గ్రీన్ కలర్ కాంట్రాస్ట్, ఓకేనా? డిఫరెంట్ మనకి మంచి బ్రింజాల్ కలర్ లాగా, వైలెట్లోని మీకు బ్రింజాల్ కలర్ లాగా వచ్చింది. And eight ninety rupees, only eight ninety అండి. వాషబుల్ కూడా, మీరు వాష్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హైట్ వైజ్ కానీ చాలా పెద్దగా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ మీకు సేమ్ డిజైన్, ఇవన్నీ కూడా సేమ్ డిజైన్లో చూపించాను. నెక్స్ట్ డిజైన్ వేరే చూపిస్తాను. అండ్ ఇది పింక్ శారీ అండి, ఓకేనా? పింక్లోనే ఇంకొక డిఫరెంట్గా మీకు ఇది పట్టు శారీస్లోనే వస్తుంది మనకి ఎక్కువ. ఈ కలర్ వచ్చేసి చూడటానికి ఇలా ఉంది, మనకి వెయిట్ ఎక్కువ ఉంటుందేమో, రఫ్గా ఉంటుందన్న డౌట్స్ ఏ అవసరం లేదండి మీకు, ఓకేనా? నేను మంచి క్వాలిటీ సాఫ్ట్ మెటీరియల్, మీకు కంచి పట్టుకి తగ్గదు అలా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు కంచి పట్టు మనకి లైట్ వెయిట్ ఉంటాయి కదా, అలా వస్తుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ. అండ్ శారీ కూడా చాలా బాగుంది లుక్ వైజ్. అండ్ మంచి రాణి పింక్కి కొద్దిగా మనకి ఇలాగా వైలెట్ మిక్సింగ్ వచ్చింది, కలనేతలాగా రాణి పింక్కి కలనేతలాగా వైలెట్ మిక్సింగ్ వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ అంతా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ వైలెట్ మీకు purple colour, dark purple colour border, Kanchi border. And ఇది వచ్చేసి నెక్స్ట్ మీకు రాఖీలకు కానీ శ్రావ మీకు వరలక్ష్మి వ్రతాలకు కానీ చాలా బాగుంటాయి. ఫెస్టివల్స్కి అయితే చాలా చాలా యూజ్ అయ్యే విధంగా కస్టమర్స్కి ఇవన్నీ కూడా రీజనబుల్గా పెట్టాలనే మేము పెడుతున్నాము. ప్రైజెస్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. వాట్సాప్ నెంబర్ మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్రొకెట్ బ్లౌజ్. ఏనా ఓవరాల్ శారీస్ అన్నీ కూడా కంప్లీట్గా మీకు ఇలా చూపిస్తున్నాను. Eight ninety free shipping. Next ఈ డిజైన్ చేంజ్ అవుతుంది, డార్క్ రెడ్ మెరూన్లో. ఓకేనా? ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అండి. మీకు ఇంకొక శారీ కూడా నేను ఫోల్డ్ చేసి చూపిస్తాను. అంత ఫోల్డింగ్లో మనకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్ కూడా ఉండదు. శారీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్కి అటు ఇటుగా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు రెడ్ మెరూన్ మిక్సింగ్ ఉంది. శారీ కలర్ వచ్చేసి ఆల్ ఓవర్ అంతా మీకు వీవింగ్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్. మనకి పట్టు శారీస్ ఇవన్నీ మంచి ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుంది. అండ్ లాస్ట్లో green colour eight inches border అండి. మీకు చిన్న మీడియం సైజ్ బాటమ్ కూడా మనకి చిన్న బార్డర్లో చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అండ్ ఇది వచ్చేసి blouse, dark Rama green blouse, dark మనకి contrast Rama green colour blouse and pallu peacock green అంటారు కదా, అలా ఉంది. డార్క్ పికాక్ గ్రీన్ అనొచ్చు. పళ్ళు కూడా నైస్ అండి. శారీ కలర్ కూడా సూపర్గా ఉంది. ఇలాగా ఆల్ ఓవర్ అంతా కూడా మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మీకు ఈ కలర్ లేదన్నా నెక్స్ట్ కలర్ తీసుకునే విధంగా కలెక్షన్ అంతా కూడా వచ్చింది. Eight ninety free shipping. WhatsApp number కూడా మీకు ఫస్ట్ వీడియోలో స్టార్టింగ్లోనే చూపించాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను వాట్సాప్ నెంబర్ మీరు ఆర్డర్ చేసుకోవాలంటే. ఓకేనా? మంచి కనకాంబరం కలర్ అండి, డిజైన్ చేంజ్ అయింది. ఇది కలనేతలో ఉంటుంది. మీకు కలర్ వచ్చేసి కలనేత డబల్ కలర్లో ఉంటుంది. కనకాంబరం కలర్కి మంచి పింక్ షేడ్లో డబల్ కలర్ కలనేత. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చి మధ్యలో లైన్స్ అండి. ఇదంతా వీవింగ్ లైన్స్. అండ్ బార్డర్ వచ్చేసి మంచి ఎయిట్ ఇంచెస్ మీకు బాటమ్ వచ్చేసి పికాక్ బంచ్ లాగా ఇలాగా కంచి బార్డర్లో ఇచ్చారు మ్యాంగో బంచెస్ తోటి. డిఫరెంట్ కలర్ గ్రీన్ కలనేత మిక్సింగ్ ఉంది మీకు. బార్డర్ కూడా గ్రీన్ అండ్ పింక్ మిక్సింగ్ ఉంది బాటమ్ కూడా. అండ్ ఇది వచ్చేసి all over blouse, brocade blouse అండి, dark green colour. And hand purpose కూడా బాటమ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు వెరీ వెరీ నైస్ లుక్ అండి. శారీ అండ్ క్వాలిటీ కూడా మీకు చాలా బాగా వచ్చాయి. Fully falling material. ఇంత ఫాలింగ్ మెటీరియల్ అంటే మీకు ఎక్కడికక్కడ ఫోల్డింగ్ అనేది చాలా క్లియర్గా ఉంది. శారీ అయితే మంచి లైట్ వెయిట్ పట్టు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది మీకు శారీ కాస్ట్. కానీ మేము అన్నీ కూడా చాలా రీజనబుల్గానే ఇస్తాము. కస్టమర్స్ అందరికీ కూడా ఐడియా ఉండొచ్చు. Eight ninety. And models కూడా మీకు డిజైన్స్ వచ్చేసి ఎన్నో రకాలు జార్జెట్స్లో కూడా ఉంటాయండి మన ఛానల్లో. ఓకేనా? లైవ్ కూడా ఉంటుంది డైలీ వచ్చేసి ఆఫ్టర్నూన్ మీకు టూ ఓ క్లాక్కి లైవ్ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి డిఫరెంట్ మనకి రేర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మెంతుల ఎల్లో కలర్కి డిఫరెంట్గా బ్లూ షేడ్లో, అంటే మనకి పర్పుల్ షేడ్ ఉంటుంది, అలాగా డిఫరెంట్గా వచ్చింది. మంచి గోల్డెన్ లుక్లో ఉంది. షైనింగ్ కూడా మీకు కలనేతలో చూపిస్తున్నాను. అండ్ ఇవి కూడా మీకు చాలా చాలా లైట్ వెయిట్ ఇలా చూపిస్తాను నేను. ఇంత లైట్ వెయిట్గా మీకు ఎంత సాఫ్ట్గా ఫోల్డింగ్ చూడండి, ఎంత సాఫ్ట్గా ప్యూర్ క్వాలిటీ వచ్చినట్టు వచ్చాయి మనకి ఇవి. క్వాలిటీస్ కూడా మంచి ప్యూర్ క్వాలిటీ శారీస్ ఎలా ఉంటాయో పట్టు శారీస్ అలా వచ్చాయండి. నేను అన్నీ కూడా ఫోల్డింగ్ మీకు అందుకే క్లారిటీగా చూపిస్తున్నాను. ఓకేనా? శారీ మొత్తం ఇలా ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ లాస్ట్లో మీకు గ్రీన్ కలర్ అండి కాంబినేషన్. లాస్ట్లో మీకు బాటమ్ వచ్చేసి మంచి కంచి బార్డర్ లాగా గ్రీన్ కలర్ ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు నైస్ అండి, పళ్ళు కూడా చాలా బాగుంది గ్రీన్ కలర్లో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్లోనే, అన్నీ కూడా బ్రొకెట్ బ్లౌజెస్ అండి. బ్యూటిఫుల్గా కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నచ్చిన శారీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వెరీ లిమిటెడ్ స్టాక్ ఓన్లీ, ఓకేనా. ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్, ఎనిమిది వందల తొంభైకి ఇంత బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం మీకు, ఓకేనా. ఈ శారీ కూడా చూపిస్తున్నాను నేను మీకు. ఫోల్డింగే ఇంత చాలా లైట్ వెయిట్గా వెయిట్ లాస్గా ఉన్నాయండి శారీస్ అయితే. మనకి ఎంత అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు, ఓకేనా. ఫోల్డింగ్ కూడా చూపిస్తున్నాను, ఒక్క నిమిషం. మీకు ఇలా క్వాలిటీ కూడా ఇలాగ పట్టుకో, అక్కడ ఇలా బార్డర్ దగ్గర ఇలా పట్టుకో, దగ్గరగా చూపి క్వాలిటీ అంతా మీరు చెక్ చేసుకోండి. Fully falling material and shining కానీ మీకు కలనేత, ఓకేనా. క్లియర్గా చూపిస్తున్నాను అందుకే. అండ్ బార్డర్ వచ్చేసి చూడండి డిఫరెంట్ మీకు పికాక్ బ్లూ, బాటమ్ వచ్చేసి పికాక్ బ్లూ, మంచి లావెండర్ కలర్. శారీ కలర్ వచ్చేసి లావెండర్ కలరు, కలనేత ఆల్ ఓవర్ శారీ మంచి కలనేతలో ఉందండి. డిజైన్ కూడా చాలా సింపుల్గా నైస్గా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఓవరాల్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. బ్రొకెట్లో డార్క్ గ్రీన్ బార్డర్ కలరే, మంచి లే లావెండర్ కలర్ అండి. ఈ కలర్ కూడా ఎక్కువ మనకి ఉండదు, రేర్ కలర్స్. కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. హైట్ వైజ్ కూడా పెద్దగా ఉంటుంది, స్మూత్గా, light weight, four hundred grams కూడా ఉండదండి శారీ వచ్చేసి మీకు. అంత light weight, soft quality. Only eight ninety K ఇస్తున్నాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ శా రూపీస్ శారీస్ ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది మీకు. చెక్ చేసుకోండి ప్రైజెస్ కూడా. ఈ నెంబర్కే ఏ శారీ నచ్చినా పిక్ పెట్టండి, స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్ నెంబర్కే మెసేజ్ చేయండి. ఇదే నెంబర్కి మీరు ఏ శారీ ఆర్డర్ చేసుకోవాలన్నా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి, అండ్ డైలీ కూడా లైవ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ ఉంటుందండి. మన ఛానల్లో లైవ్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. గివ్ వే ఉంది, గివ్ వే తీస్తున్నాము. విన్నర్స్కి శారీ గిఫ్ట్గా ఇస్తున్నాను. నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ అండి, వైలెట్ కలర్, బ్రింజాల్ కలర్ ఉంటుంది కదా మనకు, అలా వచ్చింది. ఈ డిజైన్ వేరే, మనకి నెక్స్ట్ డిజైన్స్ చేంజ్ అయినప్పుడల్లా నేను ఓపెన్ చేస్తున్నాను శారీస్. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇదంతా వీవింగ్, ఓకేనా. మంచి వీవింగ్ పట్టు శారీ లుక్లో మీకు శారీ మొత్తం ఫాలింగ్ మెటీరియల్. ఈ శారీస్ వచ్చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, ఓకేనా.
ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ శారీ ఉంటుందండి వెయిట్ వచ్చేసి. హైట్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ వాషబుల్, ఇవి వాష్ చేసుకోవచ్చు మీరు. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలా డార్క్ బ్రింజాల్ కలర్, వైలెట్లోనే బ్రింజాల్ కలర్. అండ్ లాస్ట్లో వచ్చేసి మీకు పట్టు శారీస్లోనే వస్తాయండి ఈ కలర్స్ అన్నీ కూడా మనకి. అలా ఉంది మీకు పట్టు శారీస్కి ఏమాత్రం తగ్గదు. ప్రైస్ మీకు రీజనబుల్గా ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్లో బార్డర్ బిగ్ సైజ్. ఇవి లేటెస్ట్గా మనకి బార్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు అంతా కూడా మీకు ఇలాగ మంచి రిచ్ పళ్ళు ఇచ్చారు కాంట్రాస్ట్లో, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకేనా? బ్లౌజ్ అంతా కూడా మీకు brocade blouse, contrast yellow colour. And sari colour అంతా మీకు మస్టర్డ్ ఎల్లో అండి. బార్డర్ లాగానే మీకు పళ్ళు బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా మీకు fourteen hundred thirteen hundred rupees saris, only eight ninety, eight ninety free shipping అండి. ఏపీటీఎస్ వరకు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్. సేమ్ డిజైన్లో డార్క్ రెడ్ మెరూన్, సేమ్ డిజైన్లోనే మీకు డార్క్ రెడ్ మెరూన్కి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఓకేనా? ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది కంటిన్యూగా మీకు. నైస్ అండి, కలర్స్ అన్నీ కూడా మనకి పట్టు శారీస్ చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ అంతా హ్యాండ్ పర్పస్ కూడా వస్తుంది. ఇది పళ్ళు. సేమ్ అండి, మీకు కలర్స్ చేంజ్ చూపిస్తున్నాను సేమ్ డిజైన్లో. Eight ninety free shipping. And మన కస్టమర్స్ అందరికీ కూడా ఐడియా ఉండొచ్చండి, అన్నీ కూడా ప్రైజెస్ మీకు వెరీ వెరీ రీజనబుల్గానే ఇస్తాము, తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. క్వాలిటీ అయితే మీకు బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీస్ ఇవన్నీ ఎయిట్ నైంటీకే ఇస్తున్నాను. అన్నీ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్గా ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి blue colour, peacock blue, dark peacock blue, pink colour different, మీకు వైన్ పింక్ అంటారు కదా అలా ఉంది. బార్డర్ వచ్చేసి wine pink colour, peacock blue శారీకి కాంట్రాస్ట్ మంచి పింక్ షేడ్లోనే మీకు పళ్ళు మంచి రిచ్గా ఫుల్ ఆల్ ఓవర్ అంతా గోల్డ్ జరీ వీవింగ్ తోటి. అండ్ ఇది బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ చాలా బాగుందండి. సేమ్ పళ్ళు బ్లౌజ్ బ్రొకెట్ మనకి సేమ్ కలర్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ.
Eight ninety. WhatsApp number ఇదే వాట్సాప్ నెంబర్ మీకు మళ్ళీ కూడా చూపిస్తున్నాను, టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ నెంబర్కి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి, మెసేజ్ చేయండి, ఫోన్ కాల్స్ చేయొద్దు. అండ్ మీకు పోస్టల్ సర్వీస్ ఉంటే వన్ టైం బుక్ చేసుకున్నాక పోస్టల్ అని చెప్పండి. విలేజెస్కి కూడా పంపిస్తాము. డిటిటీసీ నుంచే మ్యాక్సిమం శారీస్ అన్నీ వస్తాయి. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీస్ అన్నీ కూడా మీకు మంచి పట్టు శారీ కలెక్షను, ఓకేనా? ఇన్విటేషన్ పట్టు అంతా ఆల్ ఓవర్ మీకు డార్క్ గ్రీన్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్రైట్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ లాగా మనకి డిఫరెంట్ ప్యారెట్ గ్రీన్లో కూడా మీకు డిఫరెంట్గా బార్డర్ చాలా బాగుంది. కాంబినేషన్ వచ్చేసి ఇలా. అండ్ ఇది పళ్ళు, ఆల్ ఓవర్ పళ్ళు and blouse, brocade blouse. Hand purpose కూడా మనం త్రీ బై ఫోర్ హ్యాండ్ కూడా చేయించుకోవచ్చు. డిజైనరీ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి all over sari only eight ninety అండి, ఎనిమిది వందల తొంభై ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి ఈ కలర్ కూడా ఎంత బాగుందంటే మనకి ఎక్కువ పట్టు శారీస్లో ఈ కలరు లైక్ చేస్తుంటారు. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలాగా డిఫరెంట్ జామున్ కలర్లోనే డిఫరెంట్గా మీకు, ఓకేనా? జామున్ కలరు శారీ అంతా పట్టు శారీస్లో ఉంటుంది మనకి, ఎక్కువ ప్యూర్ పట్టులోనే వస్తుంది ఈ కలర్ కూడా. అండ్ మనకి బార్డర్ చూడండి, డిఫరెంట్ ఎల్లో షేడ్లోనే ఆరెంజ్ మిక్సింగ్ ఉంది. బాటమ్ కూడా ఆల్ ఓవర్ అంతా వీవింగ్ తోటి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఓవరాల్ పళ్ళు, ఓకేనా? నైస్ కలెక్షన్ అండి. మీరు అందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కంపల్సరీ సపోర్ట్ చేయండి మన ఛానల్ని. అండ్ మీ రిలేస్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఈ కలెక్షన్ అంతా కూడా, ఓకేనా? Very very reasonable. And WhatsApp number మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ అలాగే గివ్ అవేలో కూడా అందరూ పార్టిసిపేట్ చేయండి. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ గిఫ్ట్గా ఇస్తున్నాము విన్నర్స్కి, అందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you for lovely support.